బెట్టింగ్ ఈ పేరు వింటేనే ఎంతోమంది జీవితాలు నాశనమైన దృశ్యాలు కళ్ళ ముందు కదలాడతాయి. ఈజీగా మనీ సంపాదించాలనే అత్యాశతో బెట్టింగ్ భూతానికి బానిసలయ్యి యువత ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు ఇలా చాలామంది పాలు పంచుకుంటూ డబ్బులు సంపాదిస్తున్నారు. రోజు రోజుకి బెట్టింగ్ మాఫియా ఆగడాలు ఎక్కువ అవుతుండడంతో యువత బలైపోతోంది. ఎట్టకేలకు రంగంలోకి దిగిన పోలీసులు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై వరుసగా కేసులు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇంతకీ బెట్టింగ్ యాప్స్ ప్రచారంపై చట్టం ఏం చెప్తోంది? రూల్స్ అతిక్రమిస్తే ఎలాంటి చర్యలకు బాధ్యులవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ను ప్రభుత్వాలు పూర్తిగా నిషేధించాయి. అయినప్పటికీ ఫేక్ జీపీఎస్ యాప్స్ సాయంతో ఎంతోమంది యువత వీటిని డౌన్లోడ్ చేసుకుని బెట్టింగ్కు పాల్పడుతున్నారు. ఇక నిషేధం ఉన్నప్పటికీ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు సోషల్ మీడియా వేదికగా వీటిని ప్రమోట్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. అయితే చట్ట ప్రకారం ఇది తప్పంటున్నారు న్యాయ నిపుణులు. ఇందుకు సంబంధించి గతంలోనే కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది. సోషల్ మీడియాలో లక్ష కన్నా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న ఏ వ్యక్తులైనా ఇన్ఫ్లుయెన్సర్స్గా పరిగణించబడతారు. వీళ్లతో పాటు సెలబ్రిటీలు ఏదైనా కంపెనీ ఉత్పత్తులకు లేదా సేవలకు ప్రచారకర్తలుగా ఎందుకు ప్రచారం చేస్తున్నామనే విషయాన్ని యూజర్లకు బహిర్గతం చేయాల్సిందే. ఆడియో లేదా వీడియో ప్రకటనలు సైతం ఈ రూల్స్ అప్లై అవుతాయి. ఈ రూల్స్కి విరుద్ధంగా వ్యవహరిస్తే వినియోగదారుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆయా సెలబ్రిటీలు లేదా ఇన్ఫ్లుయెన్సర్లను ఏడాది నుంచి మూడేళ్ల పాటు వేరే ఏ ఇతర ఉత్పత్తులకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయకుండా నిషేధం విధిస్తారు. దాంతోపాటు పది లక్షల నుంచి యాభై లక్షల వరకు ఫైన్ విధించే వెసులుబాటు ఈ చట్టంలో ఉంది.
Ministry of I T and Broadcasting, Ministry of Information Technology and Broadcasting క్లియర్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్లో క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఈ సెలబ్రిటీస్ కానీ, మీరందరూ ఇంటర్మీడియరీస్. అంటే ఒక ఒక అసలైన కంపెనీ ఒకటి ఉంటుంది, గేమింగ్ యాప్ కంపెనీ, వాళ్ళు ఈ పలానా వ్యక్తుల్ని ఎండోర్స్మెంట్ కోసం ఉపయోగించుకుంటున్నారు. ఈ ఎండోర్స్మెంట్ ఎవరైతే చేస్తున్నారో, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకపోతే ఈ సెలబ్రిటీస్ కానీ, వీళ్ళని ఇంటర్మీడియరీస్ అంటాం. So Consumer Protection Act two thousand nineteen ప్రకారం కానీ, లేకపోతే Information Technology Act two thousand ప్రకారం కానీ వీళ్ళందరినీ ఇంటర్మీడియరీస్ కింద పరిగణించబడతారు. సో ఇంటర్మీడియరీస్ ఈ ఇంటర్మీడియరీస్ వాళ్ళ నైతిక బాధ్యత ఏంటంటే, Ministry of I T and Broadcasting క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది. ఈ ఇంటర్మీడియరీస్ ఒక నైతిక బాధ్యత ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏమైనా ఎండోర్స్మెంట్స్ వచ్చినప్పుడు ఆ ఎండోర్స్మెంట్స్ వాటికి మినిమం స్క్రూటినీ చేసుకోవాలి. ఆ డాక్యుమెంట్స్, అగ్రిమెంట్స్ క్లియర్గా చూసుకోవాలి. అసలు ఇవి లీగల్ ఎంటిటీసా కాదా, ఇవి లీగల్ కంపెనీసా కావా, అసలు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఏంటి, వాటి మీద మినిమం ఒక అవగాహన ఒక అడ్వకేట్ ద్వారా మీ యొక్క లీగల్ టీమ్తో అన్ని చెక్ చేయించుకొని అలాంటి ఒక లీగల్ ప్రోడక్ట్స్ని మాత్రం మీరు ఎండోర్స్ చేయగలగాలి. అండ్ ముఖ్యంగా ఈ social media influencers and celebrities వీళ్ళు ఏవైతే బ్రాండ్స్ని ఎండోర్స్ చేయబోతున్నారో అవన్నీ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో, అంటే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఎందులో అయినా సరే వాటిలో క్లియర్గా మెన్షన్ చేయాలి, వీళ్ళు ఏ బ్రాండ్స్ని ఎండోర్స్ చేస్తున్నారు, ఈ బ్రాండ్స్ వరకు మేము ఎండోర్స్ చేస్తున్నాం, మిగతా వాటికి మాకు సంబంధం లేదని చెప్పి మీరు క్లియర్గా మెన్షన్ చేయాలి.
ఓకే
ఇవన్నీ గైడ్లైన్స్ క్లియర్గా ఉన్నాయి, కానీ ఎవరు పాటిస్తున్నారు?
ఓకే
ఏ సెలబ్రిటీస్ పాటిస్తున్నారు? ఏ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పాటిస్తున్నారు? వాళ్ళు పాటించకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వ్యవస్థ ఎక్కడుంది మన దగ్గర?
ఓకే
సో వీటి మీద మనం దృష్టి సారించాలి, first and foremost thing. So అదొకటి. అండ్ ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసులో మనం చూసుకుంటే శ్రవణ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సజ్జనార్ గారికి మనం అప్రిషియేట్ చేయాలి. అండ్ చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఇలాంటి వాటి మీద ఇవాళ రోజు ఒక ఉక్కుపాదం మోపగలిగే పరిస్థితి తీసుకొచ్చారు. అండ్ ఇంకో ముఖ్యంగా మన సోషల్ మీడియా, మన తెలుగు స్టేట్స్ ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీలైతే ముఖ్యంగా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు ఏదో నడుమంత్రపు సిరిలాగా ఇప్పుడు ఏదో వీళ్ళకి ఈ కొద్దిగా ఫాలోవర్స్ వీళ్ళందరూ పెరిగిపోయేసరికి, ఒక్కొక్కరికి లక్షల మంది ఫాలోవర్స్ పెరిగిపోయేసరికి వీళ్ళు అసలు ఒక ఒక క్లియర్గా ఒక పరిప పరిపక్వత లేకుండా, ఒక అసలు వచ్చే ఎండోర్స్మెంట్స్ ప్రోడక్ట్స్ అవి మంచివా లీగలా ఇల్లీగలా అవి ఏం తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా వాటిని ఎండోర్స్ చేయడం స్టార్ట్ చేశారు, డబ్బులు వస్తున్నాయి కాబట్టి. సో దానివల్ల చాలా ఇష్యూస్ రిపర్కషన్స్ కింద చాలా ఇష్యూస్ అవుతాయి. వాళ్ళు లీగల్గా వాళ్ళు ప్రాసిక్యూట్ అండ్ వాళ్ళ మీద ఈ నేరాలు మోపబడటమే కాకుండా అట్ the same time దేశ సమగ్రతకు కూడా ఇది ఒక డేంజరస్ పరిమాణం ఇది.
ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళపై తెలంగాణ పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పుకుంటూ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ కోట్లలో సంపాదిస్తున్నారు. దేశవ్యాప్తంగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ కోట్లలో సంపాదిస్తున్న వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీలే కాకుండా మరికొందరు బెట్టింగ్ టిప్స్ మాటున వీటిని ప్రమోట్ చేస్తున్నారు. టెలిగ్రామ్లో బెట్టింగ్ టిప్స్ పేరుతో ఛానళ్ళు ఓపెన్ చేసి అందులో మ్యాచ్ ప్రిడిక్షన్స్ చెప్తూ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. ప్రిడిక్షన్స్ ఫెయిల్ అయితే మార్కెట్ మొత్తం ఫెయిల్ అయిందని, నెక్స్ట్ మ్యాచ్లో ప్రతాపం చూపిద్దాం, లాస్ మొత్తం కవర్ చేద్దాం అంటూ మెసేజ్లు పెడుతూ మరింత ఎక్కువ డబ్బును సిద్ధం చేసుకోమని పరోక్షంగా సూచిస్తున్నారు. లాస్ కవర్ కోసమని చాలామంది తర్వాత మ్యాచ్లకు అప్పు చేసి మరీ బెట్టింగ్లో పెడుతున్నారు. ఇలా లక్షల రూపాయలు నష్టపోయి చివరకు ఆత్మహత్యకు పాల్పడుతున్న ఘటనలు తరచుగా చోటు చేసుకుంటున్నాయి. ప్రిడిక్షన్స్ ఇవ్వడం ద్వారా మీరు లాభాలు సంపాదించండి అంటూ తమ ఛానల్ను, యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. ఇలా టెలిగ్రామ్, వాట్సాప్లో గ్రూపులు ఓపెన్ చేస్తూ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ను చాలామంది ఓ వృత్తిగా ఎంచుకుంటున్నారు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వారికి తెలంగాణ పోలీసులు నోటీసులు జారీ చేశారు. బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్న నటి శ్యామల, రీతు చౌదరి వంటి వారికి నోటీసులు ఇచ్చారు. pareshan boys imran ఖాన్తో పాటు harsha sai ఇప్పటికే దుబాయ్కి పరారయ్యారని కూడా తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారి నుంచి పంజాగుట్ట పోలీసులు ఇప్పటికే ఆధారాలను కూడా సేకరించారు. హీరో, హీరోయిన్లతో పాటు మరికొంతమంది ప్రమోటర్లపై పోలీసులు నిఘా ఉంచారు. బెట్టింగ్, జూదం, క్యాసినో యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారంటూ సినీ నటులు విజయ్ దేవరకొండ, rana daggubati, manchu lakshmi, నిధి అగర్వాల్, ప్రణీత, అనన్య నాగల్లా సహా ఇరవై ఐదు మంది సినీ టీవీ ప్రముఖులపై మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్పై నమోదైన కేసులో విచారణలో భాగంగా ఇప్పటికే యాంకర్లు విష్ణుప్రియ, రీతు చౌదరిని పంజాగుట్ట పోలీసులు విచారించారు. గురువారం ఉదయం పది గంటలకు విష్ణుప్రియ తన న్యాయవాదితో రాగా రీతు చౌదరి మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్లారు. పోలీసులు వీళ్ళిద్దరినీ కలిపి విచారించి ఆ తర్వాత వేరువేరుగా కూడా విచారించి వారి వాంగ్మూలాలను కూడా నమోదు చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ విచారణలో భాగంగా వారిద్దరు మొబైల్ ఫోన్స్ కూడా పోలీసులు జప్తు చేసినట్టయితే ప్రచారం జరుగుతోంది.
ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో పాల్గొన్న సెలబ్రిటీలపై పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేస్తున్నారు. గేమింగ్ యాక్ట్లోని సెక్షన్ త్రీ, త్రీ ఏ ఫోర్తో పాటు IT చట్టంలోని సెక్షన్ సిక్స్టీ సిక్స్ డి బిఎన్ఎస్లోని త్రీ ఎయిటీన్ సెక్షన్ ప్రకారం కేసులు నమోదయ్యాయి. వీటి ప్రకారం నేరం రుజువైతే మూడేళ్ల నుంచి ఏడేళ్ల వరకు శిక్షలు పడే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది.